హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Madhu's Nature. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదా? లాంగ్ వీడియోస్ పెట్టయితే కనుక చాలా కాలం అయిపోయిందని చెప్పొచ్చు. ఇక ఇప్పుడు ఈరోజు వీడియో ఏంటి అంటే, ఎండలు అయితే కనుక బాగా కాస్తున్నాయి కదండి. దీనికోసం ఇంట్లో పని అయితే కనుక చేయలేకపోతున్నాం. ఎక్స్ట్రా పని కేవలం వండుకొని తినడం ఈ మాత్రమే చేయగలుగుతున్నాం కదా. కిచెన్లో కూడా ఎక్కువసేపు ఉండలేకపోతున్నాం చెమటలకి. కానీ అలా ఎండలు అనేసి మనము కిచెన్ని క్లీన్ చేసుకోకపోయినా కూడాను మనకి చాలా ఇబ్బందిగానే ఉంటుంది కదా. బాగా జిడ్డది పట్టేసి చూడలేమన్నమాట. మనకి శుభ్రంగా లేకపోతే మనకే వంటది చేయడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా ఒక రోజు అయితే కనుక ఇంక ఎండలున్నా ఏమున్నా కూడాను వంట పని అయితే కనుక లైట్గా పెట్టుకొని తొందరగా అయిపోయే వంట అయితే చేసి పక్కన పెట్టేసి కిచెన్ క్లీన్ అయితే కనుక చేశానండి. ఇంకా అన్నిటిలో కూడాను కొద్ది కొద్దిగా ఉంటే ఈ పప్పులు పిండ్లు అన్నీ కూడాను తీసేసి ఇలా ఎండలో అయితే పెట్టుకొని నేను ఆ డబ్బాలు సీసాలు అన్నీ కూడా శుభ్రంగా తోమేసుకుని ఎండలో అయితే పెట్టానండి. ఇంకా మళ్ళీ తర్వాత తెచ్చుకున్న సరుకులు అన్నీ కూడాను ఆ డబ్బాల్లో నింపుకొని పెట్టుకుందాం అనేసి ముందు ఎండలో వీటన్నిటిని కూడా ఆరబెట్టాను అనమాట. మొత్తం ఐటమ్ అంతా కూడా బాగా ఆరిపోయిందండి. ఎండలు ఉన్నప్పుడు మనము నిల్వ సరుకులన్నీ కూడా ఒక రోజు ఎండలో పోసుకుంటే కనుక అవి మళ్ళీ ఎక్కువ కాలం నిల్వ ఉండడానికైతే అవకాశం ఉంటుంది, తొందరగా పాడవకుండా ఉంటాయి. ఎండలకి వండుకొని తినడమే ఎక్కువ. ఇంకా ఇటువంటి పని కూడా చేయాలా అనుకుంటే కనుక చేయాలండి, తప్పదు. ఎందుకంటే ఇంటి క్లీనింగ్ అనేది కంపల్సరీ అనమాట. ప్రతి నెల కూడాను ఇల్లంతాను డీప్ క్లీనింగ్ అయితే కనుక చేయాల్సి వస్తుంది కదా. ఇంకా నేను కూడా అలానే చేసాను. ఇంకా మనము ఎండల గురించి భయపడి ఎక్కడే ఉంచామంటే కనుక అసలు కిచెన్లోకి వెళ్తేనే అంత నచ్చదు, ఇబ్బందిగా అనిపిస్తుంది. శుభ్రం లేకుండా ఉంటే ఏ పని చేయాలనిపించదు కదా. నాకు ఇవన్నీ క్లీన్ చేసుకొని మళ్ళీ అన్నీ పోసుకొని చక్కగా ఫుల్ చేసుకొని ర్యాక్స్లో సదురుకునేసరికి చాలా బాగా అనిపించిందండి. నేను నా ఫస్ట్ వీడియోస్ నుంచి చూసి ఫాలో అయ్యే వాళ్ళకైతే కనుక నేను ఎక్కువ గాజు జార్సే వాడతాననేసి తెలిసిపోద్ది. ఒకవేళ కొత్తగా చూసే వాళ్ళైతే కనుక చెప్తున్నానండి, ఎక్కువ ప్రిఫరెన్స్ గాజు ఐటమ్కే ఇస్తాను నేను. ఈ సీసాలు ఇవన్నీ కూడాను మా అమ్మ కొన్ని ఇచ్చినవి, అలానే మేము కొన్ని హనీ బాటిల్స్ అవి తెచ్చుకుంటాం కదా, అవన్నీ కూడా జాగ్రత్త పెట్టుకొని అందులోనే మొత్తము నిత్యావసర సరుకులన్నీ కూడా స్టోర్ చేసుకుంటానన్నమాట. మనకి గాజు సీసాలు ఉపయోగించడం వల్ల ప్రయోజనం ఏంటి అంటే, మనం ఏమి పోసినా కూడా అందులోనే ఏం పెట్టుకున్న ఐటము మనకి బయటికి కనిపిస్తాయి, మనం తీసుకోవడానికి వాడుకోవడానికి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే గాజు సీసాలు క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. మనకి ప్లాస్టిక్ డబ్బాలు, స్టీల్ ఇటువంటి అంటే మనకి వంటగదిలో జిడ్డు పట్టినాయి అంటే బాగా పట్టి పట్టి తోమాల్సి వస్తుంది. కానీ గాజు సీసాలు చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనకి గాజు సీసాలు వేసిన ఏ వస్తువు కూడా తొందరగా పాడవదండి, పురుగులు అలా పాడవదనమాట.
అందుకనేసి గాజు సీసాలు అనేవి యూజ్ చేస్తాను. హెల్త్కి కూడాను ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ప్లాస్టిక్ వాడడం వలన హెల్త్ ఇష్యూస్ అనేవి కంపల్సరీ ఉంటాయి. ఎక్కువ రోజులు ఏదైనా ఒక వస్తువును ప్లాస్టిక్ దాంట్లో అలా పెట్టి ఉంచకూడదు. అలానే లాంగ్ టైము ప్లాస్టిక్ డబ్బాలు అనేవి యూజ్ చేయకూడదు. అలా కాకుండా గాజు సీసాలు అయితే మీరు ఎంత లైఫ్ టైం వాడుకున్నా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. దానికోసం అనేసి నేను గాజు సీసాలని ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటానన్నమాట. ప్లాస్టిక్ డబ్బాలు అనేవి చాలా రేర్గా తక్కువగా ఉంటాయి. ఇంకా గాజు సీసాలో వేయడానికి కుదరలేని వాటిని మాత్రమే ప్లాస్టిక్ డబ్బాలు అయితే వేసుకుంటూ ఉంటానండి. వీటన్నిటిని క్లీన్ చేసుకొని ర్యాక్స్లోని మళ్ళీ పేపర్స్ అన్నీ వేసుకొని ఇలా అయితే సదురుకున్నాను అనమాట. కింద ర్యాక్ ఏంటంటే కిందర్లో వచ్చేసి ఎప్పుడైనా వాడేవి ఎక్స్ట్రా సామాను ఉంటుంది కదా, వాటన్నిటిని అలా కింద అయితే కనుక పెట్టేశాను అనమాట. మిగిలిన అన్నీ కూడా రెగ్యులర్గా వాడుకునే అన్నీ ఇలా అయితే సదురుకున్నానండి. మాకు ఇటు రెండు సైడ్లు కూడా కబోర్డ్స్ ఉంటాయన్నమాట. అటు కబోర్డ్లోనేమో చిన్న చిన్న అన్ని గాజు సీసాలు డైలీ యూస్ చేసుకునే అన్నీ వేసుకుని అక్కడ పెట్టుకున్నాను. ఇటు పక్కన కబోర్డ్లో ఏంటంటే కాస్త నిల్వ పెట్టుకునే ఉంటాయి కదా, నెల సంవత్సరానికి సరిపడా కొనుక్కున్న ఉప్పులు, నూకలు, పిండ్లు వాటన్నిటిని ఇటు పక్కన పెద్ద అట్టలో వేసుకుని అయితే పెట్టుకున్నాను. వడియాలు అవన్నీ కూడా పని అయితే అయిపోయిందండి. వడియాలు పట్టుకోవడం, కారాలు పెట్టడం అన్నీ అయిపోయింది. వాటన్నిటిని కూడా ఇలా పెద్ద డబ్బాల్లో వేసుకొని స్టోర్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ మీకు జాడీ కనిపిస్తుంది కదా, జాడీలో అయితే కనుక కారం పెడతానండి. ఈ సీసా వచ్చేసి పసుపు. మ్యాక్సిమం అన్నీ కూడా ఇంట్లోని తయారు చేసుకున్నవే వాడతాను, బయట కొనుక్కొని తెచ్చుకునే చాలా తక్కువ అనమాట. కారము, పసుపు, వడియాలు, ఇంక వీటన్నిటిని కూడా ఉప్పు కూడాను ఒకేసారి వేయించుకుంటానండి నేను. ఆ ఉప్పు కూడా ఇంకో ప్లాస్టిక్ డబ్బాలో వేసాను. అంటే స్టీల్లో సీవండ్లో అలా వేయకూడదు కదా ఉప్పు, అందుకని ప్లాస్టిక్ దాంట్లో అయితే వేసాను అనమాట. కొబ్బరి నూనె అవన్నీ కూడా మ్యాక్సిమము సంవత్సరానికి 6 నెలలకి సరిపడానే కొనేసుకుని ఉంచుకుంటాను. ఈ మిక్సీ జార్లు ఇవన్నీ కూడాను ఈ అరలో అయితే పెట్టుకున్నానండి. మ్యాక్సిమం సామాను ఎంత తక్కువగా వీలైతే అంత తక్కువగానే పెట్టుకుంటాను. ఏదో ఉన్నాయి కదా అని అన్నీ కూడాను ఇలా కబోర్డ్స్ నిండా నింపేసి అలా పెట్టుకోను అనమాట. అవసరం లేని అన్నీ ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉంటాను. ఇలా నెల నెల సర్దుతాను కదా డీప్ క్లీనింగ్ చేసేటప్పుడు, నాకు అవసరం లేని, లేదంటే కొన్ని మనకి స్టీల్ సామాను ఏంటంటే ఫంక్షన్స్కి అది వెళ్ళినప్పుడు పంచి పెడుతూ ఉంటారు కదా, ఇస్తూ ఉంటారు కదా, అలా ఇచ్చిన సామాన్లు కొంతకాలానికి పగిలిపోతూ ఉంటాయి. అలా పగిలిపోయినవి ఇలా నెల నెల సదిరినప్పుడు తీసేసి అవి సామాన్లోకి వేసేసి నాకు అవసరమైంది ఏదో ఒకటి తీసుకుంటాను, లేదంటే డబ్బులైనా తీసేసుకుంటాను. అందుకని వాటిని బాగానే ఉన్నాయి కదా అని అలా ఇంట్లో అయితే కనుక ఉంచనండి. ఇక్కడ ఈ చిన్న ర్యాక్ ఏంటంటే మేము దీన్ని తయారు చేయించుకున్నాం అనమాట. అంటే వడ్రంగి మేస్త్రులతోని కార్పెంటర్తో తయారు చేయించుకుని సైడ్ పొయ్యి దగ్గర అయితే పెట్టించుకున్నాను. ఇక్కడ ఇంకా డైలీ ఉప్పులు, కారాలు, పసుపు, సాల్ట్ అవన్నీ డైలీ కావాల్సి వస్తాయి కదా, వాటన్నిటిని చిన్న ర్యాక్లో అయితే కనుక పెట్టుకున్నాను అనమాట.
కిచెన్ మనం ఎప్పుడైనా నీట్గా సదురుకుంటే కనుక చాలా బాగా అనిపిస్తుందండి. ఆ తేడా మనకు ఆటోమేటిక్గా తెలిసిపోద్ది. ఇంట్లో ఉండి పని చేసుకునే వాళ్ళ ఆడవాళ్ళకి ఎవరికైనా కూడాను చక్కగా నీట్గా సదురుకునేసరికి చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇంకా గిన్నెలు అవన్నీ కూడా తోముకొని బుట్టలు అయితే పెట్టుకున్నాను. ఇటు పక్కన నాకు గిన్నెలు స్టాండ్ కూడా ఒకటి ఉంది. ఇవన్నీ ఆరిన తర్వాత అందులో పెట్టేసుకుంటాను. వెల్లుల్లిపాయలు అవన్నీ కూడాను ఒక జాలీలా ఉంటుందండి, అంటే నెట్ టైపు మీకు అటు కనిపిస్తుంది కదా, అందులో వెల్లుల్లిపాయలు వేసుకుంటాను. ఎందుకంటే గాలి తగలాలి కాబట్టి. ఇంకా మేక్ అయితే కనుక తగిలించేసుకుంటాను అనమాట. మా కిచెన్ మొత్తం అయితే కనుక ఇలా ఉంటుందండి. చిన్న కిచెనే కానీ సామాను కూడా నాకు తక్కువ మూలన సరిపోతుందనమాట. కాస్త ఎక్కువ సామాను ఉన్న వాళ్ళకైతే కనుక కిచెన్ సరిపోదు అంతగా. మా కిచెన్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఈ ర్యాక్ అయితే కనుక నా ప్లాన్ అనమాట. ఇక్కడ డైలీ పెట్టుకునే చేతి దగ్గర ఉంటుంది అనేసి చేయించమంటే చేయించారు. నెక్స్ట్ ఏంటంటే చాకులు, స్పూన్లు అవన్నీ కూడాను స్టవ్ పక్కన మనకి చిన్నది ప్లాస్టిక్ది స్టాండ్ లాంటిది ఉంటే అందులో వేసేసుకొని పెట్టుకుంటాను. ఇంకా వాటర్కి వచ్చేసి కూడాను నేను రాగి బింది, ఇత్తడి బింది ఇవే యూజ్ చేస్తానండి. స్టీల్ బిందెలు స్టార్టింగ్లో పెళ్ళైన కొత్తలో వాడేదాన్ని, కానీ తీసేసాను అనమాట. అంతగా స్టీల్ బిందెలో వాటర్ కూడా మంచిది కాదు, అంటే నిల్వ ఉండకూడదు. మనకి రాగి ఇత్తడి బిందెలో ఏంటంటే 1-2 రోజులు నిల్వ ఉన్న తర్వాత ఆ నీళ్లు తాగడం మంచిది. ఒకవేళ స్టీల్ బిందె వాడేయడం అలవాటు ఉన్న వాళ్ళైతే కనుక ఖచ్చితంగా కాసుకొని వాటరు వేడి నీళ్ళు మరగపెట్టుకొని తాగాలన్నమాట. మనం డైరెక్ట్గాను తాగకూడదు. ఎప్పుడు కూడా మున్సిపల్ వాటరు ఏ వాటర్ అయినా కూడాను డైరెక్ట్గా తాగకూడదండి. కంపల్సరీ కాచుకున్న తర్వాత తాగాలన్నమాట. అందుకనేసి నేను ఇంకా రాగి ఇత్తడి బిందెలను అయితే యూజ్ చేస్తాను. వీటిలో నైట్ పట్టేసుకుని మార్నింగ్ తాగితే మనకి హెల్త్ ఇష్యూస్ అంత ఏమీ రావు. నెక్స్ట్ ఏంటంటే ఇంక సమ్మర్ కదా, ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టుకోమండి మేము అస్సలాను. కుండ ఉంది కదా, మట్టి కుండ, అందులో నీళ్ళు పోసుకుని ఇంకా ఆ నీళ్ళే తాగుతామన్నమాట.
వంటగది ఎంత నీట్‌గా ఉంచుకొని మనము మెయింటైన్ చేస్తే మన మైండ్ అంత పీస్‌ఫుల్‌గా ఉంటది. అంటే మనకి చిరాకు రాకుండా వంట అనేది చేయగలుగుతామనమాట. వంట చేస్తే చక్కగా కడుపు నిండా తింటాము, హెల్తీగా ఉంటాము. వంటగది చిరాచిరాకుగా పెట్టుకున్నామంటే మనకి వంటగదిలోకి రాగానే కాస్త ఎలా అయినా ఇబ్బందిగా చిరాకుగా అనిపించి వంట అంత ఇంట్రెస్ట్‌గా చేయలేము. దానివల్ల అంత టేస్ట్‌గా వండలేము. ఇంట్లో వాళ్ళు కూడా అంత ఇష్టంగా తినరు. దానివల్ల హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తాయి. అందుకని కంపల్సరీ వంటగది డీప్ క్లీనింగ్ చేసుకొని అవసరం లేని వస్తువులన్నీ కూడాను తీసేసి బయట అయితే పడేసుకుంటే మనకి కిచెన్ ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంటుంది. ఎంతమంది వచ్చి చూసినా కూడాను నీట్గా అనిపిస్తుంది అనమాట. ఇదండి, నేనైతే కనుక ఇలా కిచెన్ అయితే కనుక సదురుకున్నాను. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.